Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము ఈ విధంగా వాక్యాన్ని ధ్యానించుటకై దేవుడు మనకు సమయాన్ని దయచేస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. జకరియా గ్రంథం నుండి మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము జకరియా గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి నుండి తొమ్మిదో వచనం వరకు. ముందుగా మనం ఈ భాగంలో మొదటి రెండు వచనాలు అలాగే తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఆ దినమున విగ్రహముల పేర్లు ఇకను జ్ఞాపకం రాకుండా దేశంలో నుండి నేను వాటిని కొట్టివేతును. మరియు ప్రవక్తలను అపవిత్రాత్మను దేశంలో లేకుండా చేతును. తొమ్మిదో వచనము. ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరచినట్లు శుద్ధపరతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. వారు నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొర వారి మొరను ఆలకింతును. వీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ఒక పరిశుద్ధ దేశము, స్వచ్ఛమైన ప్రజలు, a holy nation, a pure people. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దేవుని రక్షణ మరియు ప్రజల పశ్చాత్తాపం తర్వాత శుద్ధ ప్రక్రియ జరిగినట్లుగా లేఖనం సెలవిస్తుంది. అపరిశుభ్రత నుండి వారిని శుద్ధి చేయడానికి ఆయన ఒక ఊటను తెరిచాడు. ముఖ్యంగా దావీదు ఇంటి వారిని మరియు యెరూషలేమును వారి పాపాల నుండి కడిగివేయడానికి బాప్తిస్మము ఇచ్చినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుడు వారి యొక్క విగ్రహాలని, అబద్ధ ప్రవక్తలు కూడా తొలగించాడు. అయితే ప్రతి ఒక్కరూ దేవుని రక్షణ మరియు శుద్ధి ప్రక్రియలో పాల్గొనలేకపోయినట్లు లేఖనం తెలియజేస్తుంది. గొర్రెలను కాయవలసినటువంటి, కాపాడవలసినటువంటి తన విధిని విస్మరించినటువంటి కాపర్లను, వాటిని చెల్లా చెదురు చేసినటువంటి పనికిరానటువంటి గొర్రెల కాపర్లను ఆయన కొట్టినట్లుగా లేఖనం తెలియజేస్తుంది. తీర్పును భరించి శుద్ధి ప్రక్రియ ద్వారా వెళ్ళిన తర్వాత మాత్రమే ఇశ్రాయేలు దేవుని పరిశుద్ధ ప్రజలుగా తిరిగి స్థాపించబడినట్లు లేఖనంలో మనం చదువుతూ ఉన్నాం. దేవుడు తన ప్రజల యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం చేసి వారు పరిశుద్ధ జనాంగముగా తన స్వాస్థ్యముగా తన సొంత ప్రజలుగా ఉండినట్లు దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నట్లు, వారిని శుద్ధి చేసి వారిని తన జనాంగంగా ఎంచుకున్నట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే మొదటి వచనంలో దుఃఖిస్తున్న తన ప్రజల కొరకు దేవుడు ప్రక్షాళన చేసే ఊటను తెరిచాడు. వారిని ఆయన వారి పాప జీవితాన్ని కడిగివేయటానికి ఆయన తన కృపను కనపరిచినట్లుగా దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. ఈ ఊట జీవితానికి మూలం మాత్రమే కాదు, కానీ అది శుద్ధిపరచడానికి కూడా మూలం అనేది లేఖనం తెలియజేస్తుంది. ప్రజల యొక్క జీవానికి అది మూలంగాను, అలాగే వారిని పవిత్రపరచడానికి మూలంగాను ఉన్నట్లు లేఖనంలో మనం చూస్తాం. దేవుడు ఈ ఊటతో యూదా ప్రజలను శుద్ధి చేసినప్పుడు తప్పుడు ప్రవక్తల కల్మషం అనేది బయటపడింది. వారిని ఆయన తోలివేసినట్లుగా చూస్తాం. దేవుని ప్రజల మధ్య సహవాసం అనేది మచ్చలేనిదిగా ఉన్నప్పుడు అబద్ధ ప్రవక్తలకి అక్కడ ఆస్కారం ఉండదు. దేవుడు వారిని తొలగిస్తాడనేది లేఖనంలో చూస్తాం. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని చేత పవిత్రపరచబడిన ప్రజలంగా మనం దేవుని కొరకు జీవించవలసిన వారమై ఉన్నాం. మనము దేవుని వెలుగును ప్రతిబింబించేటువంటి నిజాయితీ గల స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నామా లేదా అని మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలనేది ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. అలాగే ఏడు నుండి తొమ్మిది వచనాలు మనం గమనిస్తున్నప్పుడు దేవుడు చెల్లా చెదురుగా ఉన్నటువంటి మందను అగ్నితో శుద్ధి చేశాడు. తద్వారా స్వచ్ఛమైనటువంటి ఒక క్రొత్త జనాంగాన్ని ఆయన సృష్టించినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. ఆయన లక్ష్యం ఏమనగా ప్రజల్ని చెదరగొట్టడం కాదు, కానీ వారిని పునరుద్ధరించడమే ఆయన లక్షణం. ఆయన వారిని పవిత్రపరిచి తన దగ్గరికి సమకూర్చుకునేటువంటి దేవుడిగా ఉన్నట్లు వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి తీర్పు అనేటువంటి అగ్ని ప్రజలను కలుషితము చేసిన మలినాల నుండి అది కాల్చివేసి వారిని పవిత్రపరుస్తుంది, శేషాన్ని బలపరుస్తుంది అనేది లేఖనంలో మనం చూస్తాం. కాబట్టి మనం శుద్ధి చేసేటువంటి అగ్ని ద్వారా దహించబడినటువంటి స్వచ్ఛమైన జీవితాల్ని మనం జీవించాలి. అలాగే మనం మన మంచి క్రియల ద్వారా ఎల్లప్పుడూ మనల్ని మనం అలంకరించుకుంటూ ఉండాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మన జీవితాల్ని దేవుడు పవిత్రపరుస్తుండగా ఆయన కొరకు మనం ప్రకాశించేటువంటి వెలుగును కనపరిచేటువంటి పరిశుద్ధ జనాంగంగా మనం ఉండాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. యూదా ప్రజలను దేవుడు ఆ రీతిగా వారి మలినాన్ని తీసివేసి వారిని పవిత్రపరిచి ఆయన శుద్ధి చేసి ఆయన శుద్ధి చేసి వారి జీవితాల్ని ఒక పవిత్రమైనటువంటి జీవితాలుగా మార్చాడు. ఈ రోజున మనల్ని కూడా దేవుడు మనలో ఉన్నటువంటి ప్రతి మలినాన్ని కడిగివేసి ఆయన మనల్ని పవిత్ర ప్రజలుగా తన సొత్తుగా దేవుడు నిలబెట్టాలని ఆయన ఆశిస్తున్నట్లు వాక్యం మనకు గుర్తు చేస్తా ఉంది. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఎటువంటి మలినం మనలో ఉన్న దేవుని సన్నిధికి వచ్చి ఆయన దాన్ని తీసివేసినట్లుగా దేవుని దగ్గర మనం పశ్చాత్తాపడి దేవుని కృపను అనుభవించాలనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి జీవితాల్ని మనం జీవిస్తూ ఎల్లప్పుడూ కూడా మనల్ని మనం అలంకరించుకుంటూ దేవుణ్ణి కనపరిచే వారముగా, దేవుణ్ణి ఘనపరిచే వారంగా మనం బ్రతకాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. ఆ విధమైనటువంటి కృప దేవుడు మనకు ప్రతిదినము దయచేసినట్లు దేవుణ్ణి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈ లోకపు చెడుతో మేము కలుషితం కాకుండా ఉండటం మాకు సహాయం చేయండి. అందుకు బదులుగా ప్రభా, మేము మీ కృపతో నింపబడి ఈ ప్రపంచాన్ని శుద్ధి చేసేవారుగా ఉండినట్లుగా మాకు సహాయం చేయమని, మీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్నటువంటి ఈ యొక్క అనుదిన ధ్యానాలు, ఈ డైలీ రిఫ్లెక్షన్స్ మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనందరికీ నిత్యము తోడై ఉండి కాపాడును గాక.